గారు అమర్ రహే ప్రకాశం పంతులు గారు, జోహార్ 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 ప్రకాశం పంతులు గారు.
పేద ప్రజల కోసం ఆయన చేసిన కార్యక్రమాలను కూడా స్మరించుకున్నాం అనేది ఈరోజు తెలిసింది. ఆ రోజు తొలి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన ఏర్పడి మరి జీవితంలో కోట్లాది రూపాయలన్నీ కూడా పేద ప్రజలకు అంకిత భావంతో పంచిపెట్టి, ముఖ్యమంత్రులు అంటే ఈరోజు ఎంతో కోట్లు కోట్లు సంపాదించుకుని వాళ్ళ స్వార్థం కోసం తరాలు తరాలుగా పిల్లల కోసం సంపాదిస్తున్నారు. కానీ ఆనాడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు వారి ఆస్తులన్నీ కూడా పేద ప్రజల కోసం మరి సహాయం చేశారు. సొంత స్వతంత్రం కోసం ఎన్నో ఉద్యమాలు చేసి సైబర్ కమిషన్ కోసం బ్రిటిష్ వారిని ఎదిరించి అవసరమైతే కాల్చుకో అని చెప్పి మరి చొక్కా నిప్పి గుండెని చూపెట్టిన వ్యక్తి మరి ప్రకాశం పంతులు గారు. అటువంటి మహనీయుల యొక్క ఆదర్శంతో మనకు అనేక ఉద్యమాలు జరిగినాయి. ఆ రోజు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేస్తాం వల్ల ఆయనకి ఆ రోజు ఆంధ్రకేసరి అనే బిరుదు కూడా ఇవ్వడం జరిగింది.
ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి వర్ధంతి సందర్భంగా మరి పెద్దలందరి సమక్షంలో ఇక్కడ ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని, ఆయన చేసిన సేవలను తలుచుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ మహనీయుల జీవితాలు భావితరాలకి ఆదర్శప్రాయం. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానివ్వండి, జ్యోతిరావు పూలే గారు కానివ్వండి, అలాగే గాంధీ మహాత్ముడు కానివ్వండి, ఇలాంటి ప్రకాశం పంతులు గారు కానివ్వండి, ఇలాంటి వారందరూ కూడా స్వతంత్రోద్యమంలో మరి కీలక పాత్ర పోషించి ఇవాళ మనం స్వేచ్ఛ వాయువులను పీలుస్తున్నామంటే ఆ మహనీయులు చేసిన సేవలే మనకి మార్గదర్శకాలు. అలాంటి మహనీయుల్ని భావితరాలకు తెలియజేసే విధంగా మనందరం కూడా కృషి చేయాలి. మరి గతంలో టీడీపీ ప్రభుత్వంలో ప్రకాశం పంతులు గారి జయంతి కానీ వర్ధంతులు కానీ ప్రభుత్వ పరంగా నిర్వహించేవారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అలాంటి మహనీయుల జీవిత విశేషాలను భావితరాలకు తెలియజేయకుండా వైసీపీ ప్రభుత్వం నిరంకుశ పాలనతో వ్యవహరించడం దుర్మార్గం. ఇవాళ ముఖ్యంగా ప్రకాశం పంతులు గారు బారిస్టర్ వెళ్ళి లా చదువుకుని కోట్లాది రూపాయలు సంపాదించినా కూడా పేద ప్రజల కోసం ఆ డబ్బునంతా కూడా మరి త్యాగం చేసి మరి లోపల చిరిగిపోయిన చొక్కా ఉన్నా కూడా పైన కోటు వేసుకుని హుందాతనంగా మరి రైల్లో ప్రయాణించి ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని నేటి
ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఆయన పదమూడు నెలల కాలం మాత్రమే ముఖ్యమంత్రిగా పనిచేసినా కూడా చాకచక్యంగా, ఎందుకంటే అతనికి ఆ అనుభవం ఎక్కడి నుంచి వచ్చిందంటే, మరి బారిస్టర్ పూర్తి చేసిన తర్వాత లాయర్గా ప్రాక్టీస్ పెట్టి మరి మిడిల్ క్లాస్లో పుట్టినప్పటికీ కూడా తాను సంపాదించిన కోట్లాది రూపాయలన్నింటినీ కూడా సైమన్ కమిషన్ వచ్చినప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మరి ఇక్కడ స్థానికంగా ఎవరు కూడా ఈ లోకల్గా ఉన్నటువంటి వారు లేరు ఆ కమిషన్లో అని చెప్పని ఆ సైమన్ కమిషన్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మొట్టమొదటిసారిగా మద్రాసు రాష్ట్రంలో ఈ సంఘటన జరిగితే దాన్ని ఎక్కువగా ఈ దేశవ్యాప్తంగా చేసినటువంటి ఘనత మాత్రం ప్రకాశం పంతులు గారికే దక్కుతుంది.
వర్ధంతి కార్యక్రమాన్ని ఇవాళ మిత్రులందరూ కూడా ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. ఒక ఆదర్శవంతమైన పరిపాలన, నైతిక విలువలతో కూడినటువంటి ఒక చక్కటి పరిపాలన అందించినటువంటి వ్యక్తి. అదేవిధంగా ప్రజలకు సేవ చేయాలి, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు మంచినీటి సౌకర్యం కోసం ఇవాళ మనం పెట్టినటువంటి ట్యాంకుల ద్వారా శుద్ధి చేసిన మంచినీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆనాడే ప్రకాశం గారు పెట్టారు. అది ఆనాడే ఆయన అంకురార్పణ చేశారు. అదేవిధంగా అనేక మనం మనం విన్నాం, ఆ రోజుల్లో జమీందారుల యొక్క కేసులు విచారణ చేస్తే లక్షల్లో ఆయనకి పారితోషికం వచ్చాయి. అవన్నీ కూడా స్వాతంత్రోద్యమంలో ప్రజల కోసం, సమాజం కోసం ఖర్చు పెట్టి నిరాడంబరుడిగా జీవించి చివరిలో ఆర్థిక పరిస్థితితో ఆయన చనిపోవడం జరిగింది.
వగైరా పెద్దలు గారు. ఎందుకనంటే వీధుల మీద తిరుగుతున్నారు, కోట్లు సంపాదించుకొని క్లాసికల్ కారులో తిరుగుతున్నారు. కోట్లాది రూపాయల ఆస్తిపరుడైనటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారు కనీసం వేసుకుంటే చొక్కా లేని పరిస్థితిలో జీవనం గడిపారు. ఆయన ఆ రోజుల్లోనే అంటరానితనాన్ని రూపుమాపాలని మరి రెల్లి కులస్తుల ఇళ్లలో సమపంక్తి భోజనాలు చేసినటువంటి మహానుభావుడు, నిస్వార్థ ప్రజాసేవకుడు. మరి అటువంటి ప్రజాసేవకుడిని ఎవరైనా ఇవాళ స్మరించే వాళ్ళు ఉన్నారా అంటే లేరు. ఎందుకంటే స్వార్థం పెరిగిపోయింది జనంలో. అలాంటి మరి మహానుభావుల్ని ఆదర్శంగా తీసుకుని భావితరాలని మరి ఇలాంటి పెద్దలు ముందు ముందు నడిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.